యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. దేవుని వాక్యంలో ఒక మాట ఉంటుంది, సామెతలో ఉంటుంది, అంతరంగమున పగ ఉంచుకుని వాడు అబద్ధికుడు. అంటే మనం అబద్ధం ఆడకపోయినా కూడా మనకి ఎవరి మీదైనా పగ ఉంటే కనుక మనం అబద్ధికులమే. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. మరి పరిశుద్ధ పట్టణానికి వెళ్ళాలంటే కనుక మరి హృదయాంతరంగంలో పగ పెట్టుకుంటే పరిశుద్ధ పట్టణం చేరుకోలేం. కాబట్టి దేవుడు ఒక మాట ఆయన వాక్యంలో చూస్తాం, సఖ్యమైతే అందరితో మరి సమాధానం కలిగి ఉండమని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనకి చేతనైతే అందరితో సమాధానంగా ఉండాలి. వాళ్ళు మాట్లాడినా మాట్లాడకపోయినా మనం ప్రయత్నం చేయాలి. ఒకవేళ అంతకీ వాళ్ళకి ఇష్టం లేకపోతే మనం మౌనం వహించాలి. అయితే అదే సమయంలో ఎవరు కూడా పగ అనేది లోపల పెట్టుకోకుండా మరి ప్రశాంతమైన మనసుతో జీవించాలి. ఎందుకంటే పగ తీర్చుకుంటే నా పని ఉగ్రత చెవిటి దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి పగ అనేది దేవుడు తీర్చుకుంటాడు. మనం దేవునికి పూర్తిగా వదిలిపెట్టేయాలి. మనం ఏమి చేయక్కర్లేదు. ఆయన తగిన కాలం ముందు ఎవరికి ఏమేమి చెప్పాలో అని చెప్తాడు, అన్నీ చూసుకుంటాడు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకొని పగ పెట్టుకుంటే పరిశుద్ధ పట్టణానికి ఎవరు కూడా చేరుకోలేరు. ఈ దినమే మీకు లోపల అంతరంగంలో పగ ఉంటే మీ మనసులో ఎవరిపైన పగ ఉన్నదో ఆ పగను తీసేసుకోండి. మరి దేవుని రాజ్యానికి మీరు వారసులుగా ఉంటారు. పరిశుద్ధంగా జీవించండి, పవిత్రంగా జీవించండి. మీ పాపములన్నీ కూడా దేవుని దగ్గర ఒప్పుకుని వాటిని విడిచిపెట్టండి. దేవుని యొక్క కనికరం పొందుకుంటారు. దేవుడు పరిశుద్ధపరుస్తాడు. మరి యుగ యుగముల నుండి పరలోక రాజ్యం దేవుడు మీకు ఇస్తాడు. దేవుడి మాటలు మీకు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.